ప్రజెంట్ జనరేషన్లో ఫస్ట్ లివింగ్లో ఉండడం, దాని తర్వాత ఒకరికొకరి నచ్చితే పెళ్లి దాకా వెళ్ళడం, లేదంటే లివింగ్ని బ్రేక్ చేసుకోవడం. సో ఈ ప్రాసెస్లో ఎక్కడోకొక్కడ ఫ్యామిలీ నుంచి కానీ సొసైటీ నుంచి కానీ కొన్ని క్వశ్చన్స్, కాన్సిక్వెన్సెస్ ఫేస్ చేయాల్సి వస్తుంది. బట్ మీకు విషయం తెలుసా, రాజస్థాన్లోని గరాసియాలో ఒక తెగకు సంబంధించిన వాళ్ళకి ఇది ఒక ఆచారం అట. సో వాళ్ళు అబ్బాయి అమ్మాయి ఇద్దరు లివింగ్లో ఉంటారు. లివింగ్లో ఉన్న తర్వాత వాళ్ళకి కిడ్స్ కూడా పుడతారు. కిడ్స్ పుట్టిన తర్వాత ఇన్ కేస్ వాళ్ళిద్దరికి మ్యూచువల్ గా ఓకే అయితే పెద్దవాళ్ళకి చెప్పి పెళ్లి చేసుకుంటారట, లేదంటే గనక సెపరేట్ అయిపోతారు. అటు రాజస్థాన్, గుజరాత్ లో కూడా ఇలాంటి తెగకు సంబంధించిన వాళ్ళు ఉన్నారట. సో అక్కడేం జరుగుతుంది అంటే 2 days జాతరలా నిర్వహిస్తారట. ఆ జాతరలో ఒకరినొకరు చూసుకోవడం అండ్ చూసుకుని నచ్చితే కనుక వాళ్ళు లివింగ్ కి వెళ్ళడం అండ్ లివింగ్ లో వాళ్ళు ఓకే అని అనుకుంటే పెద్దవాళ్ళకి వచ్చి విషయాన్ని చెప్పి పెళ్లి దాకా తీసుకువెళ్ళడం జరుగుతుందట.
సో ఫైనల్లీ ఇలాంటివి మనం పాశ్చాత్య దేశాల్లో చూసేవాళ్ళం. ఇలాంటి విలేజెస్ లో ఎక్స్పెక్ట్ చేయొచ్చా అంటే చేయొచ్చు. ఇటువంటి తెగలకు సంబంధించిన వాళ్ళు ఇప్పటికీ దాన్ని ట్రెడిషన్ గా ఫాలో అవుతున్నారు కాబట్టి కొన్ని విలేజెస్ లో ఇది ఎక్స్పెక్ట్ చేయొచ్చు. మరి దీనిపై మీ అభిప్రాయం ఏంటి?